ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను కరేపాకు కారపొడి ఎలా చేయాలి ఆ ప్రాసెస్ చూద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. జీలకర్రని సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే జీలకర్ర అనేది చేదైపోతుంది. సో సిమ్లోనే బాగా దగ్గరుండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలు ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మెంతులు అనేది మాడిపోకూడదండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం మూలంగా మెంతులు ధనియాల మూలంగా మన కారపొడి అనేది స్మెల్ చాలా బాగుంటుంది. మెంతులు అనేది డెఫినెట్గా వేయాలి. ఇప్పుడు మీరు కారపొడి ఎంత అయితే కావాలనుకుంటున్నారో అంతకి సరిపడినంత కారం ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్టే చేసుకోవాలండి, ఏమి ఆయిల్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఒక 50 నుండి 100 గ్రాములు ఎండుమిరపకాయలు అయితే సరిపోద్ది. అది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని ఇంకొక ప్లేట్లోకి సపరేట్గా వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కరేపాకుని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కప్ కరేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. కరేపాకు ఎక్కువ యాడ్ చేసుకోవడం మూలంగా కళ్ళకి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ముందుగా పప్పులు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే సరిపోద్ది. ఇప్పుడు దీంట్లోకి ఒక 12 ఎల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఇప్పుడు యాడ్ చేయడం మూలంగా నలుగుతుంది. మిడిల్లో ఒకసారి ఇలా కలుపుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసినప్పుడు అది మిక్సీ జార్కి అతుక్కుపోతుందండి. సో మిక్స్ చేసుకుంటూ దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా పేస్ట్ పౌడర్గా అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కరేపాకుని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కరేపాకు హెల్త్కి మంచిది, కంటికి మంచిది అని చెప్పి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ కరేపాకు అనేది ఫైన్గా పేస్ట్ పౌడర్గా అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం పలుకులు పలుకులుగా ఉంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా చేసుకోండి. మీరు ఇట్లాగైనా తినేయచ్చు, లేదు అంటే కొంచెం తాలింపైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఎల్లుల్లిపాయల్ని దంచి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పప్పులు యాడ్ చేసుకోవాలండి ఆయిల్ హీట్ ఎక్కాక. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 ఎండుమిరపకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి వేసుకొని. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు దంచుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ కరేపాకుని మనం ముందుగా మిక్సీ చేసుకున్న కరేపాకు కారపొడిలోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా కరేపాకు కారపొడి వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.